హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు అయితే జ్వరం వచ్చిందని మా అక్క కూతురు అయితే నాకు బూస్ట్ అయితే కల్పిద్దామని అయితే బూస్ట్ అయితే కల్పిస్తుంది. గ్లాసులకు చక్కెర వేసింది. ఎన్నడూ కూడా నేను బూస్ట్ ఎప్పుడు తాగలేదు. జ్వరం వచ్చిందని చెప్పి అయితే నాకైతే బూస్ట్ అయితే చేసిస్తుంది. చూడండి ఫ్రెండ్స్ ఎలా చేస్తుందో. కొద్దిగా చక్కెర వేసి అయితే పాలు పోసింది. ఎన్నడూ కూడా చేయలేదు అట్లా. జ్వరం వచ్చింది కదా, పాలు తాగు, పొద్దుగా నుంచి ఏం తినలేదు అనేసి నాకైతే బూస్ట్ అయితే చేస్తుంది. కొద్దిగా చక్కెర అయితే వేసింది. చూడండి ఫ్రెండ్స్, జ్వరం అయితే తగ్గుతుంది, పోతుంది, మళ్ళీ వస్తుంది. అస్సలు తక్కువ కావట్లేదు. టాబ్లెట్ వేసుకున్నా, ఇంజక్షన్లు వేసుకున్నా కానీ తక్కువ కావట్లేదు. హాస్పిటల్కి కూడా వెళ్ళేసి వచ్చిన ఈరోజు అయితే, అయినా తక్కువ కాలేదు. బూస్టులో బూస్ట్ అయితే వేస్తుంది పాలల్లో. బూస్ట్ అయితే వేసింది. చూడండి ఫ్రెండ్స్ ఎలా కలుపుతుందో. నా కోసం అయితే మా అక్క కూతురు బూస్ట్ కల్పిస్తుంది. నాకు అసలు చేత కావట్లేదు అస్సలే. అన్నం కూడా ఏం తినట్లేను. అన్నం తింటే వామిటింగ్స్ అవుతున్నాయి అని బూస్ట్ అయితే కల్పిస్తుంది నాకు మా అక్క కూతురు. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి నేనైతే బూస్ట్ అయితే తాగుతున్నా. జ్వరం అయితే వచ్చింది. జ్వరం అయితే తక్కువ కావాలని కోరుకోండి ఫ్రెండ్స్. ఓకేనా మరి నేనైతే బూస్ట్ అయితే తాగుతున్నా. కామెంట్ బాక్స్లో చెప్పండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్.